గ్రామంలో రాత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తెలుగుదేశం దుండగులు కొంతమంది దారుణంగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని టచ్ చేయటం అంటే ఈ రాష్ట్రంలో
మంట ఎక్కుతుందయ్యా.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఎవరైతే పేద కుటుంబాల యొక్క హృదయాలను టచ్ చేసినట్టే. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా పల్నాడు ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి.
ఇదిగో చెప్పు ఒకటి. మంట
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఈరోజు కొప్పునూరు గ్రామం మాచర్ల మండలానికి సంబంధించి కొప్పునూరు గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేశారో, అదే ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉండే పేదవారు ఎవరైతే ఉన్నారో ఎస్టీలు, ఎస్సీలు, బీసీలకు సంబంధించి వాళ్ళు హలో రామచంద్ర అని అల్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే వర్షాలు లేక కరువు వచ్చిన పరిస్థితుల్లో పక్కనే నాగార్జున సాగర్ ఉండి నీళ్లు లేని పరిస్థితుల్లో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అనుకు లిఫ్ట్ ఇరిగేషన్, కొప్పునూరు అనుకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమును తీసుకొచ్చి ఈ రోజు పదిహేను వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చే స్కీమును తీసుకొచ్చినారంటే ఆ ప్రాంతంలో ఉండే పేద రైతులు ఈరోజు వాళ్ళ యొక్క మనసులు క్షోభిస్తా ఉన్నాయి ఈ తెలుగుదేశం గూండాలు చేసిన ఈ యొక్క నీచమైన పరిస్థితికి.
నీ చెప్పు ఒకటి. కాలు మీద మీద పడతాం, నిలవలేని పరిస్థితి.
దీనికి సంబంధించి కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాను. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. సంబంధించిన అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంతటి వారైనా సరే వీరు వెనక ఎవరున్న వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పల్నాడు ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి అంటూ చేయాలనుకుంటే అంతకుముందు పల్నాడు ప్రాంతం ఫ్యాక్షనిజం తోటి, రక్తపు మడుగులతోటి రక్తం ఏరులే పారుతున్న పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఎక్కడా కూడా ఫ్యాక్షన్ ఫ్యాక్షనిజాన్ని దూరం పెడుతూ అభివృద్ధి వైపులో రైతాంగాన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్న పరిస్థితి. ఈరోజు ఆయన అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయాల కోసం ఈరోజు పుట్టిన పార్టీ, ఆయన ఆశయాల మీద పెంచిన పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా పల్నాడు ప్రాంతం నలుదిక్కులో చూసినా కూడా ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం, పేద రైతాంగం కోసం, ఈ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం ఏదైతే పాటుపడి పనిచేస్తా ఉన్నారో ఆయన యొక్క మనసు శోభించకుండా ఈరోజు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు గడిచిన నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం ఏదైతే ఉందో, ఈరోజు ఏ గ్రామాన్ని చూసినా, ఏ ఎస్టీ కుటుంబాన్ని కదిలించినా, ఏ ఎస్సీ కుటుంబాన్ని కదిలించినా, ఏ మైనారిటీ కుటుంబాన్ని కదిలించినా, ఏ బీసీ కుటుంబాన్ని కదిలించినా కూడా వైఎస్ఆర్ పార్టీ ద్వారా, జగన్మోహన్ రెడ్డి ద్వారా, రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం పెట్టిన పార్టీ ద్వారా ఈరోజు ప్రతి పేద కుటుంబంలో లక్షల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో సహాయం చేసిన పరిస్థితి. ఈరోజు ఇంత అవమానకరంగా, ఇంత దౌర్జన్యంగా అర్ధరాత్రి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఈరోజు పల్నాడు ప్రాంతంలో ఉండే ప్రతి పేద కుటుంబం మనసు శోభిస్తుంది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏం చేసిందని అడుగుతా ఉన్నాను. ఏం పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం తప్ప అని అడుగుతా ఉన్నాను. పేదవారి పక్షాన నిలబడడం తప్ప అని అడుగుతా ఉన్నాను. ఫ్యాక్షన్ ఉండకూడదు, పల్నాడు ప్రాంతంలో ఏ గ్రామంలో ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ ఉండకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకోవటం తప్ప అని అడుగుతా ఉన్నాను. దానికోసం పాటుపడతా ఉంటే నేను శాసనసభ్యునిగా ఎన్నికై రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాజశేఖర రెడ్డి గారి ఆయన యొక్క కోరిక మేరకు పల్నాడు ప్రాంతానికి మొట్టమొదటి రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యునిగా నేను ఎన్నికైన రోజు నుంచి కూడా పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది నేను శాసనసభ్యునిగా ఈ ప్రాంతంలో పనిచేయబట్టి. కానీ గడిచిన సంవత్సరం సంవత్సరం నుంచి తప్పితే పదమూడున్నర సంవత్సరాల కాలంలో ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ ఫ్యాక్షన్ గొడవలు కానీ ఎక్కడా కూడా ఏ సంఘటన లేకుండా కూడా ప్రశాంతంగా అందరూ కూడా కలుపుకొని అన్ని కుటుంబాలు ప్రశాంతంగా ఉండాలని కోరుకొని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంటే, ఈనాడు ప్రతి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు ఇన్ఛార్జిగా వచ్చిన బ్రహ్మానందరెడ్డి ఈరోజు గతంలో ఒకే రోజు ఏడు మందిని చంపిన ఫ్యాక్షన్ మర్డర్ల కేసులో ఏవన్గా ముద్దాయిగా ఉన్న బ్రహ్మానందరెడ్డి అతన్ని పంపించి ఈరోజు సంవత్సరంన్నర కాలం నుంచి కూడా అన్ని ప్రాంతాలను టార్గెట్ చేసి, అన్ని ప్రాంతాల్లో ఉండే కులాలను టార్గెట్ చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఫ్యాక్షన్ వైపు, గొడవల వైపు మళ్లించేసి ఆ కుటుంబాల్లో చిచ్చు పెడతా ఉన్నాడు, క్షోభ రగిలిస్తా ఉన్నాడు. మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇతను వచ్చిన తర్వాతనే ఈ సంవత్సరాల కాలంలో, ఎందుకంటే తెలుగుదేశం మేము పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం చెప్పుకునే ఏ తెలుగుదేశం నాయకుడు కానీ, ఏ ఒక్క వాళ్ళ పార్టీకి సంబంధించి సానుభూతి పరులకు కానీ ఏ సహాయం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు గడిచిన సంవత్సరంన్నర కాలం నుంచి ఓ పక్క చూస్తే వడ్డీలకు సంబంధించి బీసీ వార్డులో వడ్డీల్లో నివసించే ప్రాంతంలో అలజడులు చేసి వాళ్ళను కూడా విపరీతంగా కూడా మనసు శోభ పెట్టి వాళ్ళ కుటుంబాల మీద వాళ్ళ మీద కూడా దాడి చేసి కొట్టిన పరిస్థితి. నిన్న మొన్న మైనారిటీ సంబంధించి ముస్లింలు గడ్డ మీదకి పోయి అక్కడ కూడా వాళ్ళను కూడా దారుణంగా పక్క గ్రామాల నుంచి జనం తీసుకొచ్చి వాళ్ళ మీద దాడి చేసి ఇంకా ఈ రోజుకి కూడా హాస్పిటల్లో ఉండి వాళ్ళు వైద్యం చేయించుకున్న పరిస్థితి. మొన్న వారం క్రితం చూస్తే మంచికల్లులో ఒక అతని మీద వైఎస్ఆర్ పార్టీ సంబంధించి కార్యకర్త మీద గొడ్డలతో దాడి చేసి గాయపరిచిన పరిస్థితి.
ఇవే కాదు, ఇదే రకంగా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దయచేసి పార్టీ నాయకుల కేడర్కి అందరినీ కోరుతా ఉన్నాం. అన్నా, నేను అక్కడికి పోతే ఇద్దరు ముగ్గురు ఎప్పుడు కనిపిస్తా ఉన్నారు, అక్కడక్కడే తిరుగుతా ఉన్నారు. వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు అర్థం కావట్లేదు. నేను అడిగాను తర్వాత దాన్ని ఎంక్వైరీ చేసి అడిగాను, ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు ఉన్నారు అని అంటే వాళ్ళు చెప్తా ఉన్నారండి, మమ్మల్ని ఇక్కడ ఇక్కడే ఉండమన్నారు. ఏదైనా సరే ఏదైనా యాక్సిడెంట్ కానీ ఎవరైనా చనిపోతే గబక్కున మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము ఎక్కడున్నా కూడా నేను వచ్చేసి ఒక దండేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చి పోతామని. అది మమ్మల్ని.